అంటే దారిద్ర్యం రెండు రకాలుగా ఉంటుంది. సంపదలు బాగా ఉంటాయి, కానీ వాడి భావాలు మాత్రం దరిద్రంగా ఉంటాయి. అంటే అర్థం ఏమిటి? దుష్టమైనవిగా ఉంటాయి. కాబట్టి భావదారిద్ర్యము నశించాలి, బాహ్యమైనటువంటి దారిద్ర్యము నశించాలి. అది లక్ష్మీదేవి యొక్క స్వరూపం. మనం అందరం ఏమనుకుంటాము అంటే డబ్బు బాగా ఉంటే చాలు అనుకుంటాం, డబ్బు లేకపోతే దారిద్ర్యం అనుకుంటాం. కాదు, డబ్బు లేనివాడు కూడా భావసంపన్నుడుగా ఉంటాడు, ఉన్నతమైన భావాలతో ఉంటాడు. వాడు నిజమైన సంపన్నుడు. అది వాడి గొప్పతనం. వాడు ఎక్కడా కూడా దరిద్రమైనటువంటి స్థితిలో మనస్సులో వాడు ఉండడు. వాడు మానసికంగా సమున్నతమైనటువంటి స్థితిలో ఉంటాడు. కాబట్టి బాహ్యము ఆంతరంగికము అనేటువంటిది సంపద, దారిద్ర్యం కూడా అంతే. కాబట్టి తల్లి, నాకు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మి, నాకు లోపల ఉండేటువంటి అలక్ష్మిని దారిద్ర్యాన్ని పోగొట్టు, అలాగే బాహ్యమైన దారిద్ర్యాన్ని పోగొట్టు తల్లి అని మనం కోరుకోవాలిట. అంత గొప్పగా మనకి మారేడు చెట్టు యొక్క అద్భుతాన్ని మనకి అందించినటువంటి శ్రీ సూక్తం. ఉపైతు మాం దేవ సఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. తల్లి, మాం ఉపైతు, నీ అనుగ్రహం వల్ల నా దగ్గరికి కుబేరుడే స్వయంగా వచ్చేట్టు చెయ్యి. అదేమిటండి కుబేరుడంటే? కుబేరుడంటే సంపదలకి అధిపతి ఆయన. అటువంటి వాడు స్వయంగా నా దగ్గరికి రావాలి తల్లి అంటే అర్థం ఏంటంటే ఆశగా, దురాశ కాదు ఇది. అంటే తల్లి నీ అనుగ్రహం ఉన్నట్టయితే కుబేరుడే నన్ను అనుగ్రహించి నాకు కావలసిన సంపదలన్నీ ఇస్తాడు. ఆయన దగ్గర ఏమున్నాయి అంటే చింతామణి ఉంది. అంటే మనస్సులో ఏది కోరుకుంటే అది ఇచ్చేటువంటి మణి ఉంది, చింతామణి అంటాను దాన్ని. చింతిస్తే చాలు కోరికలు తీర్చే మణి అన్నమాట. అటువంటి చింతామణితో సహా ఆ కుబేరుడు నా దగ్గరికి రావాలి నీ అనుగ్రహంతో. ఆయన ఇటువంటి వాడు దేవ సఖ, పరమేశ్వరుడికి స్నేహితుడు కుబేరుడు. అందుకనే కుబేరుడి యొక్క నగరంలో వెలుపల పరమేశ్వరుడు ఉంటాడు ఎప్పుడు. వాడు కోరుకున్నాడు వరం, అది ఆ వరం. పరమేశ్వరుడు భోళాశంకరుడు కదా, అడిగినవి లేదంటాడు ఆయన మహానుభావుడు. కాబట్టి ఎంతమందికి వరాలు ఇచ్చాడు. విష్ణువు కూడా ఒక్కో చోట తలవ కదా, బలిచక్రవర్తి కోరుకోగా ఏం చేశాడు, పాతాళంలో అక్కడ వాడి కాపలాగా ఉన్నాడు. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ కూడా భక్తికి భక్తులకి వాళ్ళు సులభులైపోతారు. అది గొప్పతనం, ప్రేమ అటువంటిది. కాబట్టి ఇక్కడ ఏం కోరుకుంటున్నాం మనము అంటే సాక్షాత్తుగా నీ అనుగ్రహం నుండి సాక్షాత్తు కుబేరుడే వచ్చి నా ఇంట్లో కూర్చోవాలి. అంటే నాకు అనంతమైన సంపదలు కావాలి, నేను కీర్తిని కోరుకుంటున్నాను, సత్కీర్తిని. వృద్ధిం దదాతు మే. తల్లి, నేను ఉన్న చోట్లోనే, ఇదిగో ఈ ప్రదేశంలో నేను పుట్టాను, నేను పుట్టిన ఈ ప్రదేశంలోనే నాకు సంపదలన్నీ కూడా ప్రసాదించు తల్లి, నాకు సమృద్ధిగా అన్నీ ఇవ్వు. ఏమివ్వాలి అంటే గోసంపద ఇవ్వు, అశ్వసంపద ఇవ్వు, సంతానాన్ని ఇవ్వు, అవన్నీ సంపదలే. అలాగే గోసంపద అంటే ఆవులొక్కటే కాదు, సమస్త పశువులు కూడా, పశువులన్నీ కూడా సంపదలుగానే భారతదేశంలో భావించారు, ఒక్క ఆవే కాదు. అయితే వాటిల్లో సర్వశ్రేష్టమైనటువంటి స్థానంలో గోసంపద ఉంటుంది. ఇక తల్లి, నేను కోరుకునేది ఏంటంటే ఇంకోటి, అన్నీ ఇస్తావు బాగానే ఉంది, ఎన్ని ఉన్నా సమయానికి కాస్త మన ఆకలి తీర్చేటువంటి అన్నం కావాలి కదా, అది ఉంటే చాలు. ఈ కుబేరుడు వచ్చి కూర్చున్నా వీడు తినటానికి వీలు లేదనుకోండి, ఉపయోగం ఏమిటి? కాబట్టి నాకు ఆకలి దప్పికలు తీరే విధంగా ఉండాలి అంటే ఎన్ని ఉన్నా కూడా ఇంకొక విషయంలో అంటే ఆకలి దప్పికలు తినటానికి వీల్లేదు, తింటే అరగదనుకోండి, ఉపయోగం లేదుగా. అందుకని తల్లి, ఆ దారిద్ర్యం కూడా నాకు ఉండకూడదు. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుద మే గృహాత్. క్షుత్పిపాసా మలాం జ్యేష్ఠాం, అది జ్యేష్ఠాదేవి అంటాం. జ్యేష్ఠ అంటే పెద్దది అని అర్థం. పెద్దది ఎవరికంటే పెద్దది? mahalakshmi కంటే పెద్దది. పాలసముద్రంలో చిలికేటప్పుడు పుట్టినే చాలా అనేకమైన మణులు వచ్చినాయి, అప్సరసులు వచ్చారు, అలాగే ఉచ్చైశ్రవం వచ్చింది, ఐరావతం వచ్చింది, అన్నీ వచ్చినాయి. విషం వచ్చింది, గరళం. ఆ తర్వాత కానీ అమృతం రాలా. ముందు చెడు వస్తుంది, తర్వాత మంచి వస్తుంది. ఎప్పుడైనా అదే మంచిది. ఎప్పుడైనా సుఖం హి దుఃఖాన్యనుభూయ శోభతే యథాంధకారాదివ దీపదర్శనం అంటాడు. సంస్కృతంలో ఒక గొప్ప నాటకర్త ఉన్నాడు, భాసుడు అని, చారుదత్తం అనే నాటకంలో అంటాడు. ముందు కష్టాలు వచ్చి తర్వాత సుఖం వస్తే బాగుంటుందట. ముందు సుఖాలు వచ్చి తర్వాత కష్టం వస్తే మనం భరించలేం, మన వల్ల కాదు. మానవుడు అంతే కదా, ముందు ఎంతైనా కష్టపడతాడు వీడు. అన్ని కష్టాలు అయిపోయిందో సుఖాలు వచ్చినాయి అనుకోండి, అమ్మయ్య హాయి కూర్చోవచ్చు అనుకుంటాడు.